నమస్కారం. బివిడి ప్రసాదరావు కబుర్లు, దీపం విశేషాలు వినండి. bvd ప్రసాదరావు తెలుగు శబ్దాలు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ ఛానల్ లింక్ని మీ వాళ్ళకి షేర్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ పై క్లిక్ are touch చేయండి. తర్వాత బెల్ మార్క్పై క్లిక్ are touch చేయండి.
దీపం వెలుగుని ఇచ్చేది. వెలుగు చీకటిని ఆక్రమిస్తుంది. తద్వారా మానసిక కుదురు కుదురుతోంది. మానసిక స్థిమితం శారీరక రుగ్మతని మాఫీ చేయగలదు. కనుక దీపం ఉనికిని సామాన్యంగా తీసుకోరాదు. దీపం ప్రాముఖ్యత ఘనమైనది. కావున మందిరం చోట, కాపురం చోట దీపం ఠీవిగా చోటు చేసుకుంటుంది. ఇట్టి దీపం రూపం వివిధ ఆకారాల్లో లభ్యమవుతున్న నూనె దీపం బహుశ్రేష్టమైంది. కనీసం ప్రత్యేక లేదా పండగ సందర్భంగా వెలిగించే దీపం అయినా నూనెది అయితే మంచిది. ఇంటి లోపల దీపంకి ఏ నూనె వినియోగించినా ఇంటి వెలుపల అంటే గుమ్మం, పెరడు, వరండా, బాల్కానీ చోట దీపంకి వేప నూనె వాడగలిగితే మరింత పకడ్బందీ ఫలితం అంది తీరుతుంది. అలాగే ప్రత్యేక లేదా నియమం లేదా సంబంధిత లేదా సందర్భం అన్నప్పుడు మట్టి ప్రమిదలో నూనె పోసి ఒత్తి దీపం పెట్టడం భలే శ్రేష్టము. సామాజిక, సామూహిక సమయానుచార సందర్భంలో ప్రతి ఇంట వెలుపల దీపం పెట్టవలసి వస్తే మాత్రం కృత్రిమ దీపాలను ఆర్పి తప్పక 9 లేదా కనీసం 5 దీపాలు వెలిగిస్తే బాగు. పైగా ఆ దీపం మట్టి ప్రమిదలో అయితే మరీ బాగు. అది వేప నూనె దీపం అయితే మరింతగా బాగు. దీపమా నమస్కారం.
వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.